మర్చిపోవద్దు.
బీజేపీకి ఏ వర్గాల ఓట్లు వస్తాయని మీరు భావిస్తున్నారు సార్?
ఈ వర్గం కా వర్గం ఏంది, అన్ని వర్గాలు మాయే. వర్గం ఉంటే అదే భారతీయ జనతా పార్టీకి చెప్పమంటావా విడమర్చి అసలు ఎవరు ఎట్లున్నారో అంటే? నిజంగానే మేము ఊర్లో అలా పోయినాం. అంటే జ జనరల్గా భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓటేస్తారని అని చెప్తున్నాను నేను. ఊర్లో అలా పోయినా నేను, ఈ పత్తులేరే కాడ ఆగిన నేను. ఏమమ్మా మీరు ఎవరికి ఓటేస్తారంటే మోడీకి ఎత్తాం బిడ్డ అన్నారు. నేను అడిగినా నీకు మోడీ చూసినావా మరి ఎప్పుడు అంటే అందరు చెప్తాను కదా బిడ్డ అన్నారు. అంటే చెప్పిందే విన్నావా లేకపోతే చూసినావా అని నేను అడిగినా నేను. మా ఇళ్ళల్లో పిల్లలు ఉన్నారు బిడ్డ, వాళ్ళు చెప్తున్నారు. ఎందుకు ఓటేస్తున్నారంటే వాళ్ళు చెప్పిన ఆశ్చర్యకరమైన విషయం అంటే, డెబ్బై ఐదు సంవత్సరాలుగా మా గుడిసెలకి, మా రేకుల షెడ్లకి, మా సామాన్య ఇండ్లకి ఒక టాయిలెట్ లేదు బిడ్డ, చెంబు పట్టుకొని పోయేది మేము బయలు భూమికి. ఒకప్పటి కంచెలు లేవు బిడ్డ ఊర్లల్లో, ఒకప్పటి సాటు లేదు బిడ్డ ఊర్లల్లో, చచ్చిపోయేది మేము. మా మహిళలకి, మా పేదింటి మహిళలకి స్వచ్ఛ భారత్ కింద టాయిలెట్ కట్టించి దేశ మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ మోడీ అని చెప్పింది. ఈ ఆలోచన కూడా వస్తుందా మనకు? వస్తుందా? యూత్ నీకు తెలుసు. నేను అడిగిన యూత్ ఎందుకు సపోర్ట్ చేస్తున్నా అంటే అభినందన్ అంటే, అభినందన్ ఎవరంటే పాకిస్తాన్ పాకిస్తాన్ సర్జికల్ ఆపరేషన్లో పాల్గొని ప్రమాదవశాత్తు అక్కడ చిక్కి చిక్కిపోతే ఇరవై నాలుగు గంటలలో ఆయన అన్న మాట ఏం తెలుసా? మోడీ గారి వయసు డెబ్బై సంవత్సరాలు పైబడి కానీ ఆలోచన మాత్రం మా లెక్కనే ఉందన్నారు ఆ యువకులు. ట్వంటీ ఫోర్ అవర్స్ అల్టిమేటం ఇచ్చి అభినందన్ని మళ్ళీ భారతదేశాన్ని తిరిగి తెచ్చినటువంటి మహనీయుడు మోడీ అని చెప్పిండ్రు.